ఉండి శివస్మరణ చేస్తే లేకపోతే శివాభిషేకం చేస్తే మోక్షం వస్తుందని చెప్పారు కదా, ఎవరికి వచ్చింది? మా పక్కింటి ఆయనకి వచ్చిందా? మా ఎదురింటి ఆయనకి వచ్చిందా? ఎవరికి రాలేదే, ఎవరు చెప్పారా నీకు అంటారు. దీనికి అతి పవిత్రమైనటువంటి మన శివపురాణంలో ఒక కథ కూడా ఉంది. ఇది మన ఉత్తర దిక్కుకి అధిపతి అయినటువంటి కుబేరుడి యొక్క జన్మ పూర్వ జన్మకి ముందు జన్మ. అంటే కుబేరుడుగా ఆయన పుట్టడానికి రెండు జన్మల ముందల జరిగినటువంటిది. ఈ కథ రాసింది కూడా కాశీఖండం నుంచి తీసుకొని మన యొక్క శ్రీనాథ కవి సార్వభౌముడు రాశాడు అనమాట. ఈ కథను తెలుగులోకి అన్వయించడం జరిగింది. ఆయన మన రెడ్డి రాజుల ఆస్థాన కవి శ్రీనాథుడు. ఆయన రాసినటువంటి దీంట్లో మీకు ఒక చిన్న కథ రెండు నిమిషాల్లో ముగిస్తాను. సమయం సరిపోతుందా? సమయం అయితే రెండు నిమిషాలు ముగిస్తాను, కార్యక్రమం ఇబ్బంది అవుతుంది. అయితే పూర్వం ఒక నగరంలో యజ్ఞదత్తుడు సోమిధమ్మ అనేటటువంటి ఒక ఇద్దరు దంపతులు, బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి అనేక పూజలు చేసినప్పటికీ కూడా సంతానం లభించలేదు. లేక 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 ఒక పుత్రుడు జన్మించాడు. ఆయన గుణనిధి అని పేరు పెట్టి అత్యంత ప్రేమతో ఉత్సాహ బాగా ఆయన పెంచుకుంటూ ఉన్నారు. అలా ఉండగా సోమిదత్తుడు అనేటటువంటి ఎవరైతే ఈ బ్రాహ్మణుడు ఉన్నాడో ఆయన యజ్ఞ యాగాది కర్మలన్నింటిలో కూడా నిష్ణాతుడు, నిత్యాగ్నిహోత్రం చేస్తూ ఉండేవాడు, అత్యంత పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లో ఉండేవాడు. అయితే ఆ కార్యక్రమాల్లో మునిగి తేలుతూ పిల్లవాడి యొక్క బాగోగుల గురించి అంతగా పట్టించుకునేవాడు కాదు. అమ్మ సోమిదమ్మకు వదిలేశాడు. అమ్మకి జరిగిందనే బాగా ఈ గారాభం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఈ పుత్రుడు అగ్నిహోత్రం చేయడం లేదు, శివార్చన చేయడం లేదు, ఏ కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు చేయడం లేదు. భ్రష్టుడైపోయి ఆయన జోదరి అయి వ్యభిచార గృహాల వెంబడి తిరుగుతూ అనేక పాపకృత్యాలు చేస్తూ ఉన్నాడు. దీని విషయం ఆయన తండ్రికి లభించినటువంటి ఆయా యజ్ఞ కార్యక్రమాల్లో లభించినటువంటి బంగారము ధనము అంతా కూడా జోదం అంటే పేకాటలో పెట్టి పోగొడుతున్నాడు ఈ కొడుకు. ఎవరైతే గుణనిధి అనేవాడు ఉన్నాడో ఈయన ఆ పని చేస్తున్నాడు అనమాట. ఒకరోజు యజ్ఞదత్తుడు యజ్ఞయాగాది కార్యక్రమాలు చూసుకొని ఇంటికి వస్తున్న సందర్భంలో ఒక జోదరి ఆయనకు ఎదురై నమస్కరిస్తాడు. నమస్కరించినప్పుడు ఆయన చేతికి ఉన్నటువంటి నవరత్న ఖచ్చితమైనటువంటి ఉంగరాన్ని చూస్తాడు. ఆయన సోమిదత్తుడు అడుగుతాడు, అరే బాబు, ఇది నాకు రాజుగారు యజ్ఞ కార్యక్రమంలో బహుకరించిన ఈ ఉంగరం నీ చేతికి ఎలా వచ్చిందయ్యా అని అడిగితే అప్పుడు చెప్తాడు, అయ్యా యజ్ఞదత్తుడు గారు, మీరేమో కార్యక్రమంలో అందవేసిన చెయ్యి, మీ అబ్బాయి జోదర్లో అందవేసిన చెయ్యయ్యా, మీరు సంపాదించిన ధనంలో జోదంలో పోగొట్టుకోవడం వల్ల మీ జోదంలో పోగొట్టుకోవడం వల్ల ఈ ఉంగరాన్ని నాకు ఇచ్చాడని చెప్తాడు. అప్పుడు ఆయన విషయాన్ని గ్రహించి ఆయన బ్రతికుండగానే ఆయనకి కర్మకాండలు జరిపి ఇంటి నుంచి వెళ్ళగొడతాడు. అలా వెళ్ళగొట్టబడినటువంటి గుణనిధి అనేక చెడు కార్యక్రమాల్లో తిరుగుతూ తిరుగుతూ కార్యక్రమం చివరికి భ్రష్టుడైపోయి ఒక మహాశివరాత్రి పర్వదినం రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా ఆహారం లభించదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకి ఆహారం లభించదు. అలాగే ఆ రోజు ఉపవాసం ఉండవలసి వస్తుంది. అలాగే ఆ రోజు సాయంత్రం చాలా మంది శివర పూజ ఇలాగే మనం జరుపుకున్నట్లుగానే రాత్రిపూట లింగోద్భవ కాలంలో కార్యక్రమం జరుపుకోవడానికి ఏకవార రుద్రాభిషేకం కోసం అందరూ సిద్ధమై ఉండగా అక్కడ అనేకమైనటువంటి ప్రసాదాలన్నీ సిద్ధపడి ఉంటే వాటన్నింటినీ కూడా దొంగిలించి తిందామని హడావుడిగా అక్కడికి వస్తాడు. ఆ యొక్క వాళ్ళందరూ నదిలో స్నానం చేసి వస్తూ ఉండగా వాళ్ళని చూసి గబగబా ఆ మారేడు చెట్టు పైకి ఎక్కుతాడు. ఆ మారేడు చెట్టు కింద ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే వీళ్ళు ఆ రోజు రాత్రి అంతా కూడా ఎవరైతే ఈ ఉపవాసం ఉండి ఈ యొక్క ఏకవార రుద్రాభిషేక కార్యక్రమంలో వాళ్ళంతా పాల్గొని ఉన్నారో వాళ్ళు అందరూ కూడా జరుగుతున్నంతసేపు ఈ ఈ యొక్క గుణనిధి అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈయన చెట్టుపై నుండి అప్రయత్నంగానే చేద్దామని కాదు ఆ మారేడాకులు అలా కోసి కిందేస్తున్నాడట. ఆ మారేడాకులన్నీ కూడా వచ్చి శివలింగం పైన పడుతూ ఉన్నాయట. అలా పడుతూ పడుతూ ఉండగా తెల్లవారేటప్పటికీ ఆ ఆ రోజంతా ఉపవాసం ఉన్నటువంటి ఫలితము, అలాగే ఆ మారేడాకులు కోసి వేసిన కారణం చేత వారందరికీ కూడా ఆ యొక్క శివరాత్రి పర్వదినం యొక్క ఉపవాసం చేత ఆయనకి పునర్జన్మ లేకుండా ఆయన తర్వాత తర్వాత కాలంలో ఉత్తర దిక్కుకు అధిపతిగా అవుతాడనమాట. అంటే ఆయనే మన కుబేరుడు, ధనధాన్యాలు ఇచ్చేటటువంటి వాడు కుబేరుడు. ఆయన యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఇది. ఇది నేను చెప్పింది కాదండి, శ్రీనాథుడు గారు ఆయన సంస్కృతం నుంచి తెలుగులోకి అన్వయించిన కథ. అంత గొప్ప రోజు ఈ రోజు. అయితే మీరందరూ అడగచ్చు, బాగుందయ్యా నువ్వు చెప్పావు బాగానే ఉంది, ఆ స్టేజ్ మీద ఏదో చేస్తున్నారు, మేము అక్కడ చూస్తున్నాం, మాకేంటి ఫలితం? మేం చేస్తే కదా మాకు ఫలితం వస్తుంది, మీరు అక్కడేదో చూపిస్తే మాకు ఎలా వస్తుంది అంటే, భక్తి అనేటువంటిది తొమ్మిది విధాలుగా ఉంటుందండి. దృశ్యము, శ్రవణము, కీర్తనము, పాదసేవనము, దర్శము, సాక్ష్యము, ఆత్మ నివేదనం అని భక్తి తొమ్మిది రకాలుగా ఉంటుంది. మనం అలాగే భగవంతుడు ఏమీ తెలియకుండా చూస్తూ ఉన్నా కూడా అది భక్తే. అలాగే ఆయన కీర్తనలు వింటా ఉన్నా కూడా అది భక్తే. ఆయన యొక్క పాటలు పాడితే అది కూడా భక్తే. ఈ యొక్క కార్యక్రమాల్లో ఏది చేసినా కూడా అది పరమాత్ముడితో సంబంధమే. మీరు అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నా ఇక్కడ కార్యక్రమం చేసేవాడికి కూడా ఒకటే ఫలితం లభిస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి చేయలేదన్నటువంటి ఇబ్బంది కూడా ఏం లేదు, అందరికీ కూడా ఒకటే. దృశ్యం, శ్రవణం, కీర్తనం, పాదసేవనం, దర్శనం, సఖ్యం, ఆత్మ నివేదనం అని భక్తి ఇన్ని విధాలుగా ఉంటుంది. వీటిలో ఏ ఒక్కటి చేసినా కూడా మనకు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మేము కార్యక్రమం పూర్తయిన తర్వాత స్వామివారిని ఈశాన్య భాగంలో ఇక్కడ వేయించేయింప చేస్తాం. మీ అందరికీ కూడా బిల్వదళాలు ఇస్తాం. స్వామివారిని మీ అందరూ కూడా సేవించుకునే భాగ్యం ఇస్తాం. కాకపోతే ఈ సమయంలో అందరూ స్టేజ్ మీద రావడం కష్టం కనుక కొంచెం దయచేసి ఓపిక పడితే మీ అందరికీ తప్పకుండా అవకాశం వస్తుంది. మీరందరూ కూడా స్వామివారిని సేవించుకోవచ్చు.
మరి కార్యక్రమంలోకి ముందుకు వెళ్దాం, కాలాతీతం అవుతుంది. పన్నెండు గంటలకు మరి సంకల్పం చెప్పుకొని మనం మొదలు పెట్టాలి కాబట్టి మిగతా విషయాలు తర్వాత చెప్పుకుందాం. కార్యక్రమం అయితే ప్రారంభం చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే కాకతీయ సేవా సమితి కమ్మ అన్నదాన సత్రంలో ఈ విశాలమైన మైదానంలో అయితే జనాలు అందరూ కూడా కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా శివరాత్రి జాగారం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎన్టీఆర్ కళావేదిక అయితే ఉంది. ఈ కళావేదికలో శివరాత్రి అంటే శివుడు పుట్టినరోజు అంటారు కాబట్టి శివుడు పుట్టినరోజుకు సంబంధించి లింగోద్భవ సమయం లింగోద్భవ సమయం అనే పూజా కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. లింగోద్భవ సమయం అంటే శివుడు ఎక్కడైనా సరే లింగాకారంలో కనిపిస్తూ ఉంటాడు కాబట్టి ఆ శివుడు లింగాకారంలో ఉద్భవించే సమయాన్ని లింగోద్భవ సమయం అంటారు. ఇది రాత్రి పన్నెండు గంటల తర్వాత అయితే ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఆ పూజా విశేషాలు ఏంటి, వాళ్ళు పూజ చేసే విధానం ఏంటి, భక్తులు ఏం చేస్తున్నారు అనే ఈ చూపించే విధానం అయితే చేస్తాను. ఇక్కడ పూజ చేసే విధానంగా పూజా అర్చకుడైతే తి తిరుమలకి సంబంధించిన ఆ విశ్వవిద్యాలయంలో వేదం నేర్చుకుంటున్న ఆ పండితుడంట. అంటే నిలువు బొట్టు అడ్డబొట్టు అంటారు కదా, శివుడికి ఎక్కువగా అడ్డబొట్టు పెట్టుకుంటారు. నిలువు బొట్టు పెట్టుకున్న అర్చకుడు అర్చ అర్చన చేస్తున్నాడు అని మీకు సందేహం అయితే కలగవచ్చు. దానికి ముందుగానే నేనైతే వివరణ అయితే చెప్తున్నాను. దానికి సంబంధించి అడ్డబొట్టు అయినా నిలువు బొట్టు అయినా అందరికీ దేవుడు ఒక్కడే, హిందువులంతా ఒక్కటే అని చాటి చెప్పడానికి ముఖ్యంగా అక్కడి నుంచి అయితే వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి వేద విద్య నేర్చుకుంటున్న అర్చకుడిని అయితే పిలిపించి ఇక్కడైతే పూజ అయితే నిర్వహిస్తున్నారు. చూద్దాం పూజ అయితే ఎలా నిర్వహిస్తున్నారో చూద్దాం. ఓం నమ శివాయ.
జ్యోతిష్మతీం వా సాధయామి, జ్యోతిష్మృతం వా సాధయామి, జ్యోతిర్విదం వా సాధయామి, భాస్వతీం వా సాధయామి, జ్వలంతీం వా సాధయామి, మల్మలా భవంతీం వా సాధయామి, దీప్యమానాన్ వా సాధయామి, రోచమానాన్ వా సాధయామి, యజస్రాన్ వా సాధయామి, వజ్యోతిషం వా సాధయామి, బోధయంతీం వా సాధయామి, జాగృతీం వా సాధయామి.
ఏ సాగరం.
ఇప్పుడు మనకి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది చూడండి. ఆ మహాతల్లులంతా కూడా మన అక్క చెల్లెళ్ళందరూ కూడా కూర్చొని ఇక్కడ నక్షత్ర హారతిని సిద్ధం చేస్తున్నారు. నక్షత్ర హారతి అంటే ఏమిటి? ఎందుకు ఇస్తున్నారు నక్షత్ర హారతి? అందంగా ఉంటుంది, బాగా అందంగా ఉంటుంది కాబట్టి, పెద్ద మంట వస్తుంది కాబట్టి, బాగా ఎక్కువగా సెగ వస్తుంది కాబట్టి, చలికాలంలో గుచ్చితే ఎచ్చగా ఉంటుంది కాబట్టి అందుకని ఇస్తున్నామంటారా? ఎందుకు ఇస్తున్నాము నక్షత్ర హారతి అంటే విషయం ఏమిటంటే మనకు తెలియటల్లా, మనకు తెలియక మనం పిల్లలకి చెప్పడంలా. తద్వారా ఏమవుతుంది, బొట్టు తీసేసే మతాలకి ముసుగేసుకునే మతాల్లోకి వెళ్ళిపోతున్నాం మనం. మనం తెలుసుకొని మన పిల్లలకి చెప్తే కదా ఈ హిందూ ధర్మంలో ఇంత గొప్ప చరిత్ర ఉంది రా నాయన, నువ్వు బొట్టు పెట్టుకుంటే ఈ ఉపయోగం ఉంది, నువ్వు ఇదిగో తిలకధారణ చేసుకుంటే ఇలాంటి ఉపయోగం ఉంది, దీనికోసం చేస్తారని మనం మన పిల్లలకి చెప్తే కదా తర్వాత తర్వాత కదా మనకి ఈ సంస్కృతి భరత జాతి మొత్తం కూడా తరతరాలుగా మన తర్వాత మన పిల్లలు, మన పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలు, ఆ విధంగా ఈ భరత భూమి మీద ఉండవలసినటువంటి ఈ హిందూ ధర్మం అనేటువంటిది నిలబడి ఉండేది. ముందు మనకు తెలియాలి కదా, మనం అప్పుడు కదా మన పిల్లలకి చెప్పేది, అప్పుడు కదా వాడు మతం మారకుండా ఉండేది. పిల్లలు ఈరోజు మతం మారుతున్నారంటే నిజంగా వాళ్ళ తప్పు కాదండి, తల్లిదండ్రుల తప్పు. ఎందుకంటే మన హిందూ ధర్మం గురించి, సంస్కృతి గురించి, సాంప్రదాయాల గురించి మనం వాళ్ళ పిల్ల మన పిల్లలకి చెప్పకపోవడమే మన తప్పు, మనం తెలుసుకోకపోవడమే మన తప్పు. ఇక్కడ ఈ నక్షత్ర హారతి ఎందుకు ఇస్తున్నారయ్యా అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయండి. అయ్యా సుశాంతాచార్యుల వారు సిద్ధం. మీరు ఇస్తారా? అయ్యా మీరు ఇస్తారా మంత్రం? అయ్యా మీరు ఇందాక పెట్టినటువంటి ఒకటో నెంబర్.
అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వసప్తవాన్ నిత్యం విశ్వం నారాయణ దేవం పురుషస్తద్విశ్వముపతిష్టతి పతిం విశ్వస్యాఖ్యేశ్వరగోచాత్మశివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః యత్ర కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సంరాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే సంరాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే దయామాస గోసజామతి. అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వశ్రేభ్యः హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివయ్య అంతా నీదే దయ. ఓం నమః శివాయ. విద్వాన్ భవతి నాణ్యపంథాయ నాయ విద్యతే యత్నే భవతి. రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే దయామాస గోదృజామతి. ఇప్పుడు స్వామివారికి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో గుర్తుంది కదా, నక్షత్రహారతి అంటారు వాటిని. అది ఎంతో దివ్యమైనటువంటి కార్యక్రమాల్లో చేస్తూ ఉంటారు. స్టేజ్ మీద ఉన్న.
శివుని లింగోద్భవ కాలంలో శివుని పూజించిన ఫలితం అందరికీ కలగాలని మారేడు దళాలు, బిల్వ దళాలు అయితే అందరి చేత చెల్లిస్తున్నారు. ఈ వీడియో ఎందరితో ముగిస్తున్నాము. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.